సందర్భంలో కూడా వాళ్ళందరూ అదే ఫీల్ అయ్యి ఉండేవాళ్ళు కదా! అసంతృప్తులు వ్యక్తం చేస్తూ ఉండేవాళ్ళు.
అంటే పవర్‌లో ఉన్నప్పుడు అలా ఎందుకు ఫీల్ అయ్యారు?
పట్టించుకోరు.
హ్యాపీగా ఫీల్ అయ్యారు.
డైరెక్ట్‌గా బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇయ్యరు. అంతే.
అదే అవును. అంటే లోపల ఉంటది. హ్మ్.
ఎందుకని ఇంటర్నల్‌గా కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు కదా! ఇప్పుడు కోటంరెడ్డి బయటకు వచ్చి మాట్లాడాడు.
హ్మ్.
రఘురామకృష్ణరాజు బయటకు వచ్చి మాట్లాడాడు.
అవును.
ఆ మాట్లాడిన తర్వాత చాలామంది అది కరెక్టే అని చెప్పుకొచ్చారు కదా!
హ్మ్.
వ్యవహార శైలి అన్నటువంటిది మారాలన్నది చాలామంది చెప్పుకొచ్చింది.
హ్మ్.
కాకపోతే మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నట్టు పవర్, పవర్‌లెస్ ఈ రెండిటికి తేడా ఉంటుంది. పవర్‌లో లేనప్పుడు అందరితో అందుబాటులో ఉంటాం.
హ్మ్.
పవర్‌లోకి రాగానే మన చుట్టూ ఒక వైఫై వచ్చేస్తుంది.
అవును.
అది అఫీషియల్స్ వైఫై.
హ్మ్.
నువ్వు ఎక్కడ ఎందుకు ఇప్పుడు చంద్రబాబు గారితో నిన్నటిదాకా డైరెక్ట్‌గా వెళ్ళి ఫోటోలు తీసుకునేవాళ్ళు, సెల్ఫీలు తీసుకునేవాళ్ళు, లోకేష్‌తో సెల్ఫీలు తీసుకునేవాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా!
అవును.
రేపటి నుంచి చూడండి దగ్గరికి వెళ్ళగలుగుతారా?
వెళ్ళలేరు. అదే కదా!
వెళ్ళాలంటే పిఏనో, పిఎస్ఓ లేకపోతే కనుక పోలీస్ సెక్యూరిటీనో వాళ్ళకి చెప్పి అక్కడ ఓకే చేసుకుని సెక్యూరిటీ చెప్తే సెక్యూరిటీ ఓఎస్డీకి చెప్తే ఓఎస్డీ ఆయనకి చెప్తారా డైరెక్ట్గా?
హ్మ్. హ్మ్.
ఆ పేరేంటి వాళ్ళ అంత అక్కర్లేదులే వదిలేసే అంటారు.
హ్మ్. అదే ఒక కంచె ఏర్పడతది.
అంతే.
హ్మ్.
దాన్ని కంట్రోల్ చేయాలంటే మనిషి, అది రాజశేఖర రెడ్డి చేయగలిగాడు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఆ ఫోన్లు దగ్గర ఓఎస్డి దగ్గరన ఒక టీం ఉండేవాళ్ళు పొలిటికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అది కేవీపీ రామచంద్రరావు కావచ్చు, లేకపోతే ఒక ఇద్దరు ముగ్గురిని రాజశేఖర రెడ్డి అక్కడ పెట్టేవాడు.
హ్మ్. అవును.
వాళ్ళు బయట ఇద్దరు తిరుగుతుండేవాళ్ళు, కేవీపీనేమో అక్కడ క్యాబిన్ దగ్గర కూర్చునేవాళ్ళు.
హ్మ్. ఓహో! హ్మ్.
ఎవరైనా వచ్చి అడగగానే వాళ్ళు ఎవరు అన్నది పక్కన వీళ్ళు అందులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళ లేదా మన వాళ్ళు కొంతమంది ఇంపార్టెంట్ వాళ్ళు ఉన్నారా అంటే వెంటనే వాళ్ళు డైరెక్ట్గా రాజశేఖర రెడ్డి దగ్గర తీసుకొచ్చి, అంటే అక్కడ 3-4 బాక్సులు.